నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ పేపర్ చూసినా తుపాకీ రాముడు డ్రామారావు అని అంటారు, ఆరతిస్తున్నారు. ఎవరెస్ట్ శిఖరం ఎక్కి వచ్చిండా? ఈవెన్ పూర్ణకు కూడా అప్పుడు ఇంతగానో ఆరతులు ఇచ్చినట్టు నేను చూడలేదు. మన ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన పూర్ణకు మొన్నటికి మొన్న చెస్లో కూడా మరి గెలిచి వచ్చిన చెస్ ఛాంపియన్ కూడా ఇట్లా చేయలేదు, సూర్యకుమార్ యాదవ్కు చేయలేదు, నితీష్ రెడ్డిని ఒక మరి క్రికెటర్ కూడా చేయలేదు, సెంచరీ కొట్టిన వ్యక్తికి. కానీ కేటీ రావుకు ఆరతి కడుతున్నారు ఎందుకోసం అనేది అడుగుదాం. తెలంగాణ ఉద్యమకారుడు, అప్పట్లో కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉండి కేసీఆర్తో ఒకటే డైనింగ్ టేబుల్ మీద లంచ్ చేసి ఉద్యమానికి ఊతమిచ్చి రాజుగా ఓరి రాజుగా, ఐలపురం రాజుగా ఇట్లాంటి పాటలకు మ్యూజిక్ చేసిన అన్న అయ్యోనివా నువ్వు అవ్వోనివా తెలంగాణోనికి తోటి పాలోనివా అన్నట్టు ఇట్లాంటి అనేక పాటలకు మ్యూజిక్ ఇచ్చినటువంటి music director vishnu kishore అని ఉన్నాడు. ఎట్లా చూస్తాడు ఈ కేటీఆర్ బిహేవియర్ పైన అడుగుదాం. ఓఈకి వచ్చిండు, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్నాడు అన్న. అన్న నమస్తే.
నమస్తే.
ఎట్లా మరి ఏంది ఆరతి గై కోనవే అన్నట్టు ఉంది, ఏం చేసిండని?
ఆయన అదృష్టం ఏంటంటే ఒక మహానట
నట సార్వభౌమన అంటే సీనియర్ ఎన్టీఆర్
నట సార్వభౌమ ఆ సీనియర్ ఎన్టీఆర్ పేరు పెట్టడం అనేటటువంటిది.
ఆయన సినిమాలలో నటిస్తే
అయితే ఆయన అద్భుతంగా వాస్తవానికి ఆ ఎన్టీఆర్ ఆయన పేరుకు సార్థకత తీసుకొచ్చుకున్నాడు. వాస్తవానికి పేరుకు సార్థకత ఉంది, ఎందుకంటే అద్భుతమైన నటుడు.
రామారా అవును
ఆయన ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత కూడా అనేక మంది పేద ప్రజలకు చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును
ఆ పేరును చెడగొట్టి ఆయన చేసినటువంటి సినిమాలు దొంగ రాముడు, డ్రైవర్ రాముడు ఏ అయితే టైటిళ్ళు ఉన్నాయో ఆ టైటిళ్లకు సార్థకత తీసుకొస్తున్నాడు ఈ కేటీ రామారావు.
అంతేనా?
ఇప్పుడు ఈ దొంగ రాముడికి, ఈ దొంగ రాముడు అంటే దొంగ రాముడు అని ఎందుకంటారంటే ఆల్రెడీ దొంగతనంగా చాటుగా డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేసిండు, అవునా కదా? చాటుగానే కదా, అంటే ఎవరికి చెప్పకుండా.
అంతే
యాక్చువల్లీ అసెంబ్లీలో ప్రతి విషయము చర్చించి అందరికీ చెప్పిన తర్వాత నిర్ణయం తీసుకుంటారు.
చెప్పాలా. అన్నిటికి మించి టెండర్లను పిలవాలి.
టెండర్ల విలువ ఎస్
ఇప్పుడు ఒక పని బిల్డింగ్ కడతామన్నా టెండర్లను పిలిచి వాళ్ళు ఎవరు తక్కువకు
పిలవకుండా ఆల్రెడీ పంపించి ఆయన ఏమంటాడంటే, అవును పంపించిన
ఏంది
ఏంది అంటే తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ప్రజల్ని టోటల్గా దోచేసిండ్రు. అప్పుడు ఏమవుతాడు? దొంగరాముడు అవుతాడు. తర్వాత యాక్టింగ్ చేస్తున్నాడు. ఎట్లా? ఆటోలల్లో పోతున్నాడు, ఆటో రాముడు అవుతున్నాడు, అప్పుడప్పుడు డ్రైవర్ రాముడు అవుతున్నాడు, డ్రైవింగ్ చేస్తున్నాడు.
అప్పుడేమో ఈ కార్ రేస్ అని పెద్ద పెద్ద కోటీశ్వర్లకు సంబంధించిన రేస్ ఇది, ఇప్పుడేమో ఆటోలలో పోతుండు.
అదే అవును, అదే అంటున్నాను, ఆటోలలో పోతున్నాడు. అంటే ఈ రాష్ట్రాన్ని 10 ఏళ్ళు దొంగతనం చేసి, అంటే దోపిడీ చేసి తెలంగాణ ప్రజల మీద భారం మోపి ఎవరికి చెప్పకుండా మాదే సామ్రాజ్యం, మాదే, మేం చెప్పిందే వేదం అని చెప్పేసి మొత్తం టోటల్గా తప్పు చేసి హారతులు పట్టుకుంటా ఆల్రెడీ బొట్టు పెట్టుకుంటా ఆహ్వానిస్తున్నారు. ఆ బొట్టు పెట్టి ఆహ్వానించేటటువంటి వాళ్ళకు కూడా బుద్ధి, జ్ఞానము, సిగ్గు, లజ్జ లేకుండా పోయింది. అంటే ఎంత దారుణం అంటే ఒక దొంగను, ఒక అబద్ధాల కోరును ఆ హారతులు ఇవ్వడం అనేటటువంటిది ఏ సంస్కృతిది? ఇది తెలంగాణ సంస్కృతి అయినా వాస్తవానికి తెలంగాణ ప్రజానికంకు ఉండేటటువంటి సంస్కృతి ఇది. అలాంటి రాముడు ఇవాళ తెలంగాణలో మనకు దాపురించి ఇవాళ లొట్ట పీస్ అని చెప్పేసి అంటా ఉన్నాడు.
ఇది లొట్ట పీస్ కేసు అంటాడు కదా.
అసలు లొట్ట పీస్ అంటే ఏంది? అసలు
అవును, లొట్ట పీస్ అంటే ఏంది?
లొట్ట పీస్ అంటే ఒక పువ్వు, ఒక పెద్ద పువ్వు ఉంటుంది అనమాట. అది పనికిరాని పువ్వు అది.
నేనేమనుకుంటా అంటే కళ్ళు కుండ ఉంటుంది కదా, ఒక పీస్ పెడతారు కదా, దాన్నే అంటే మనం లొట్ట అంటాం కదా, కళ్ళు కుండను ఆ లొట్టలో పెట్టే అని అంటారు.
అదే యాక్చువల్లీ దాన్ని అంటారు. అవును, లొట్ట, ఆ లొట్ట పీసు పైన అని చెప్పేసి అది ఒకటి అనుకుంటారు.
మరి నాకు తెలిసిన కాడికి.
కానీ ఒక పువ్వు ఉంటుంది అనమాట. అసలు యాక్చువల్లీ దానికి అర్థం ఏంటంటే ఒక పువ్వు ఉంటుంది, ఒక పెద్ద పువ్వు ఉంటుంది, అది పనికిరాని పువ్వు అనమాట. ఆ పనికిరాని పువ్వు మధ్యలో ఒక లొట్ట లాంటి లొట్ట ఉంటుంది. ఆ లొట్టలో ఒక రంధ్రం ఉంటుంది అన్నమాట, పెద్ద రంధ్రం. దానికి అసలు వాస్తవానికి లొట్ట పీస్ అనేది ఒక పువ్వు పేరు, వాస్తవానికి ఒక చెట్టు పేరు కూడా ఉంటుంది.
రైట్.
అయితే ఇది లాస్ట్కి ఏం చేశారంటే జనరల్గా అది లొట్టపీస్ పువ్వు ఉన్నది కదా అనే దాన్ని తెలంగాణలో చాలా ఎన్నో ఊతపదాలు రకరకాలుగా ఉంటాయి, ఎన్నో ఊతపదాలు ఉన్నాయి. అట్లా దీన్ని ఏం చేశారంటే ఆ లొట్ట ఉన్నది దాంట్లో పీసు పెట్టుకోరారా అని చెప్పేసి ఆ లొట్ట పీసుగా లొట్ట పీసుగా. ఇప్పుడు జనరల్గా పొగ పడితే వాని పేరు పొగరాజు అని చెప్పి పెట్టడము, తర్వాత ఇంకేదైనా పెడితే ఇంకొక పేరు పెట్టడము, ఆ పెంట మీద పెడితే పెంట పెంటోడు అని పెట్టడం, ఇవన్నీ కామన్గా జరిగేటటువంటిది.
రైట్
అట్లాంటిది అదొక ఊత పదం వాస్తవానికి.
రైట్. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే పోలీసు వాళ్ళని అక్కడ మీరు ప్రెస్ మీట్ పెట్టకండి ఏసీబీ ఆఫీస్ ముందు, అంటే మీకేం నొప్పి అవుతుందని ఐపీఎస్లోనే అంటుండు. దీన్ని ఎట్లా కూడా
అంటే ఆయన ఆల్రెడీ జరిగిపోయింది, ఆయనకు మైండ్ జరిగిపోయింది.
అంతేనా?
ఎందుకు జరిగిపోయిందంటే ఆ అధికారం పోవడం ఒకటైతే, ఆ అధికారం పోవడం ఒకటైతే, రెండవది సీఎం పదవి కూడా పోయింది.
ఇంకా సీఎం అనుకుంటుడు.
ఆ రెండు పోవడం పట్ల కాస్త మెంటల్గా డిస్టర్బెన్స్ అయిపోయింది.
డిస్టర్బ్ అయినా?
డిస్టర్బెన్స్ అయిపోయి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కానటువంటి పరిస్థితి. జీవితంలో ఈ భూమి ఉన్నంతకాలం, తెలంగాణ ఉన్నంతకాలము వాళ్ళు అధికారంలోకి రారు. అదేవిధంగా ఆయనకు సీఎం అయ్యేటటువంటి అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఆయనకున్న అహంకారం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి లేదు, కేటీఆర్కు ఉన్నంత.
ఎవరికున్నంత? kcr లేదా?
kcrకు లేదు. kcrకి ఎక్కడది అసలు? kcrకి అహంకారం లేదు, అసలు అహంకారం లేదు.
మరి kcr లేదు కదా, మరి కేటీఆర్.
అంటే అంతర్లీనంగా ఏమన్నా ఉంటే ఉండొచ్చు, కానీ నిజంగా బయటకు మాత్రము kcrకి అహంకారం లేదు. ఓన్లీ కేటీఆర్కు మాత్రమే అహంకారం విపరీతంగా ఉంది. మరి వాస్తవానికి kcrకు అంతర్లీనంగా ఉండేటటువంటి అహంకారము కొడుకు బయటకు వచ్చిందేమో అని అనిపిస్తుంది ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, బయటకు వచ్చిందేమో మరి కొడుకు అనేటటువంటిది కూడా ఒక అది ఉంది. నిజంగా ఇప్పుడు 10 ఏళ్ళు పరిపాలన చేశారు, తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసేసారు టోటల్గా, తెలంగాణను అతలాకుతలం చేసారు, రాష్ట్ర ప్రజల మీద విపరీతమైనటువంటి భారం మోపినారు, విపరీతమైనటువంటి భారం. ఒక్కొక్కరికి 4 లక్షలు 5 లక్షల రూపాయలు, ఒక్కరి పేరు మీద 5 లక్షలు 4 లక్షల రూపాయల భారం మోపి దొంగతనం చేసి దోపిడీ చేసి మొత్తం ఎక్కడెక్కడ పంచుకొని భూముల్ని క్యాప్చర్ చేసుకొని విపరీతమైనటువంటి ఫామ్ హౌజులు కట్టుకొని ఎన్నో ఆస్తుల్ని సంపాదించుకొని విదేశాలలో ఇండ్లు కట్టుకొని జాగలు కొనుక్కొని ఇలా ఈ నా ఇష్టం ఉన్నట్లు చేస్తా అనేటటువంటిది ఇది దారుణమైనటువంటి పరిస్థితి.
రైట్. ఇప్పుడు ప్రశ్నకే ప్రశ్న వేసి అదే జవాబు కింద చెప్తున్నట
మళ్ళా ఇంకోటి ఈడీ వాళ్ళంట వాస్తవానికి లోపల జరిగింది వేరు.
ఏసీబీ అధికారులు
ఆ ఏసీబీ అధికారులు ఏదైతే ఉందో వాళ్ళు పర్ఫెక్ట్గా ఎన్ని క్వశ్చన్లు వేయాలో అన్ని క్వశ్చన్లు వేసారు. బయటకు వచ్చి ఈయనకి యాక్టింగ్ ఏంటంటే ఏ పాడిందే వాడరా పాట పాస్వాన్ల దాసుడు అన్నట్లు పాడిందే గదే వాడుతున్నారు, గవ్వే 3 క్వశ్చన్లు అది రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి తిప్పి తిప్పి అడుగుతున్నారు, అవమానపరిచిండు.
తిప్పి తిప్పి అడుగుతారని ఏసీబీ అధికారులను అవమానించినట్టే కదా.
అంటే ఏసీబీ, నేనేమంటున్నానంటే ఏసీబీ అధికారులను అవమానపరిచిండు, తెలంగాణ ప్రజానికాన్ని అవమానపరిచిండు, గతంలో 10 ఏళ్ళు పరిపాలన చేసిన దాన్ని అవమానపరిచిండు, రేవంత్ రెడ్డిని అవమానపరిచిండు. మరి ఇన్ని అవమానపరిచినటువంటి వ్యక్తికి తగిన బుద్ధి చెప్పకపోతే వీళ్ళు యూటర్న్ చేసుకున్నట్లే. అంటే నేనేమంటున్నానంటే ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి యూటర్న్ ముఖ్యమంత్రిగా ఆల్రెడీ పేరు సంపాదించుకున్నాడు రేవంత్ రెడ్డి. మరి ప్రతిదీ కూడా యూటర్న్ ముఖ్యమంత్రిగా కనుక పేరు సంపాదించుకుంటాడా? మరి కవితను కూడా బయటకు తీసుకొచ్చిన దాంట్లో రేవంత్ రెడ్డి గారికి కూడా ఆల్రెడీ ప్రధానంగా ఉన్నది అని చెప్పేసి కూడా టాక్ ఉన్నది వాస్తవానికి, అదొక టాపిక్.
ఇక అదొక టాపిక్ అని ఇప్పుడు ఇది
కానీ మరి ఈయనను కూడా ఇట్లా ఉట్టిగా టైంపాస్ మాటలు మాట్లాడుకుంటా, మీకు నేను చెప్తున్నా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి దమ్ము ధైర్యం ఉంటే ఖచ్చితంగా కేటీఆర్ను ఇమీడియట్గా అరెస్ట్ చేయండి. అరెస్ట్ చేసి మీరు జైల్లో పెట్టండి, అసలు జైలు నుంచి బయటకు రాకుండా చేయండి మీకు దమ్ము ధైర్యం ఉంటే.
అప్పుడు ప్రజలు నమ్ముతారా, లేకపోతే
అంతే కదా, ఎట్లా నమ్ముతారు? ఇప్పుడు ఉట్టిగా ఆ కేసును తిరగ తోడుతూ వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి అరవింద్ కుమార్ కానీ,
మరి ఇప్పుడు మీరేమి ఇట్లా అంటారు అన్న, ప్రవీణ్ కుమార్ సార్ లాంటి వాళ్ళు కేటీఆర్ మంచోడు ఆయన అరెస్ట్ చేస్తే అగ్ని గుండం అవుతుంది అంటారు. మీరు మీ మాట నమ్మన్నా ఐపీఎస్ మాట నమ్మన్నా?
అంటే నేను కూడా పక్కకుంటే గదే మాట మాట్లాడతా, పక్కకుంటే ఇప్పుడు కేటీఆర్ పక్కకుంటే నేను కూడా గదే మాట మాట్లాడతా కదా, మంచోడు అంట.
అంతేనా?
ఎందుకంటే అడుగులకు మడుగులు ఒత్తుతేనే కదా ఏదన్నా పదవులు వచ్చేటిది.
ఆయన ఐపీఎస్ అన్న మాజీ.
ఐపీఎస్ ఎప్పుడో పోయింది అది. ఐపీఎస్ అనేటటువంటిది చెట్టుకు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక చెట్టుకు ఏలాడబెట్టి, అంటే ఇప్పుడు మామూలుగా జనరల్గా మనం ఒక తాయిత్తు ఉంటుంది, తాయిత్తు. ఆ తాయిత్తుని ఏం చేస్తాం మనము, దాని పవర్ పోయిన తర్వాత దాన్ని తీసుకుపోయి ఒక చెట్టుకు ఏలాడేస్తాం, ఇట్లా ఇట్లా పడేస్తాం, పడేసేసి చెట్టుకు పడేస్తాం కదా.
రైట్.
అట్లా ఆ ఐపీఎస్ అనేటటువంటిది చెట్టుకు ఏలాడ తీసేసిండు కంప్లీట్గా.
అంటే నాకు విలువలు ఎథిక్స్ ఏం లేవంటావా?
ఏమీ లేకనే కదా, ఏమీ లేకనే కదా దాంట్లో పోయింది. వాళ్ళను కుక్క తిట్లు తిట్టినటువంటి ఆర్ఎస్పి
వీడు ట్విట్టర్ టిల్లు, డ్రామా రావు, దొంగ, 1,00,000 కోట్లు తిన్నాడు అని చెప్పారు.
ఎన్ని అన్నాడు, ఎన్ని అన్నాడు, ఎన్ని అన్నాడు, అవన్నీ అని ఇలా వాళ్ళ పంచన చేరి ఇలా వాళ్ళు సత్యపూసలు, మంచోళ్ళు, ఆరతి పట్టడము, బొట్టు పెట్టడము, స్వీట్లు తినిపించడము, ఓ అసలు కౌగిలించుకోవడము, కౌగిలింతలు.
మంచోళ్ళు.
అరే ఏం సాధించినా వీళ్ళు కౌగిలించుకుంటారు, నాకు అర్థం కాదు.
దీని మీద ఏమన్నా పాట మీరు ఏమైనా వాడగలుగుతారన్నా ఈ ఓవరాల్ ఎపిసోడ్ల మీద?
అసలు వాస్తవం చెప్పాలంటే వాళ్ళ మీద పాట పాడాలంటేనే అసహ్యం వేస్తుంది, వాళ్ళ మీద ఒక పాట కట్టాలంటేనే అసహ్యం వేస్తుంది.
సార్ అప్పట్లో వాడారు కదా, అడుగుతుంది గోల్కొండ అని.
నేను
ఇప్పుడు కూడా అడగాలి కదా సేమ్.
అదే అంటున్నా, ఇప్పుడు అడుగుతున్నది గోలుకొండ, అడుగుతున్నది చార్మినారు, అడుగుతున్నది గోలుకొండ, అడుగుతున్నది చార్మినారు, అడుగుతున్నది ఉస్మానియా, అడుగుతున్నది కాకతీయ, వయసు మల్లిన మెదడు కుల్లిన రాజకీయం ఇంకా ఎన్నేళ్ళని.
ఇంకా
ఈ అరెస్టులు ఎందుకు ఆపుతున్నారు?
ఏసీబీ అధికారులే ప్రశ్నలు కాదు, ఉస్మానియా యూనివర్సిటీ కూడా అడుగుతారంటారు.
అందరు అడుగుతా ఉన్నారు.
గోల్కొండ అడుగుతుంది, హైకోర్టు అడుగుతుంది, ఏసీబీ అధికారులు అడుగుతారు.
హైకోర్టు అడిగి అసలు హైకోర్టును కూడా లైట్గా తీసుకుంటున్నాడు, సుప్రీంకోర్టును లైట్గా తీసుకుంటున్నాడు, అసలు కోర్టులను లైట్గా తీసుకుంటున్నాడు, వ్యవస్థను లైట్గా తీసుకుంటున్నాడు. మరి ఇంత లైట్గా తీసుకున్న వాళ్లకు జేజేలు పలకడం ఎందుకు, ఆరతులు పట్టడం ఎందుకు, ఏంది అసలు వీళ్ళ? అంటే తెలంగాణ ప్రజానికము ఆలోచించాలి ఖచ్చితంగా. ఎందుకంటే తెలంగాణ ప్రజానికమా దయచేసి వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి వాళ్ళ మాటలు, వాళ్ళ చేష్టలు, వాళ్ళ ప్రవర్తన.
అదే అన్న, ఇప్పుడు వాళ్ళైతే ఏదైతే పాటలు కట్టి మనల్ని రెచ్చగొట్టిర్రో మీతోనే మ్యూజిక్ చేయించారు, రాజుగా ఓరి రాజుగా.
అవును అవును
అదే పాట ఇప్పుడు ఇళ్ళ మీద మనం పాడి అడగాలన్నా.
100% అడుగుతాము.
ఇప్పుడు మనం ఆంధ్ర వాళ్ళని ఎట్లా అడిగినామో, పుడితే ఒక్కటి సస్తే రెండు, రాజుగా ఓరి రాజుగా ఈ కేటీఆర్ అనేటోని అడ్డుకోవాలని మనం ఇప్పుడు కట్టాలి.
ఎస్, అసలు వాస్తవం చెప్పాలంటే వీళ్ళ మీద పాటలు కట్టడం వేస్ట్.
మరి వాళ్ళు మనం కట్టకపోతే అమాయకులు నమ్మిస్తున్నారు.
అసలు అమాయకులను ఎట్లా నమ్మిస్తారు అసలు?
మరి 38 సీట్లు వచ్చినాయి కదా, 38 39
అది ఒకప్పుడు, ఇప్పుడు 3 సీట్లు కూడా రావు, 3 సీట్లు కూడా రావు.
అంతేనా?
మళ్ళా ఎలక్షన్ రమ్మను, 3 సీట్లు కూడా వచ్చేటటువంటి అవకాశం లేదు. వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు, వాళ్ళ మాటలు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవాళ ఏం జరుగుతూ ఉందంటే వాళ్ళు ఎంత మొత్తుకున్నా, ఎన్ని పేపర్లల్లో ఎన్ని రకాలుగా మొత్తుకున్నా, ఎన్ని ఛానళ్ళు పెట్టి ఎన్ని రకాలుగా మొత్తుకున్నా వాళ్ళను పట్టించుకునే నాదులు లేడు. దయచేసి వాళ్ళ మాటలు వినొద్దు.
వాళ్ళు ఏదైతే దుర్మార్గమైనటువంటి పనులు చేసిండ్రో, మొన్నటిదాకా కవితను ఎట్లయితే జైల్లో పెట్టిండ్రో ఈయనను కూడా జైల్లో పెట్టవలసినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉన్నది.
రైట్
డెఫినెట్గా అటువైపు కనుక ప్రభుత్వం ఆలోచించకపోతే రేపు ప్రజలు వీళ్ళ చేతుల్నే పెడతారు. మరి మిగతా వాళ్ళంతా తాళాలు కొట్టుకుంటూ కూర్చోవలసిందే. మరి ప్రజానీకం ఆలోచించాలా, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించవలసిందిగా కోరుతాం.
రైట్ అన్న, thank you so much అన్న.
Thank you very much.
ఇదండి music director vishnu kishore అన్నతోని సంచలన ఇంటర్వ్యూ. గతంలో అనేక మంది కళాకారుల కోసం కూడా అన్న కొట్లాడిండు. ఇంకా రానున్న కాలంలో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కూడా అనేకం చేసేది ఉంది. బట్ ఇప్పుడు ట్రెండింగ్ కేటీఆర్ ఇష్యూ నడుస్తుంది కాబట్టి దీని మీద మాట్లాడినాం. కేటీఆర్ ఇకనైనా అహంకారం మానుకోవాలని చెప్పేసి vishnu kishore అన్న పిలుపునిస్తున్నాడు. వింటరో వినరో తెలియదు. వీళ్ళకి ఎంత అహంకారం అంటే అయ్యాలో ఒకడు ఫోన్ చేస్తున్నాడు, మా kcrనే ప్రశ్నిస్తారా, kcr తాగుతేంది, తింటేంది, పంటేంది అంటున్నారు. తెలంగాణ ప్రజలారా, నిరుద్యోగ యువత, ఇంకా కేటీఆర్ ఒక నయం కంటే డేంజర్గా తయారై ఇప్పటికీ మనకు బ్లాక్మెయిలింగ్ కాల్స్ చేస్తూ ఉన్నారు. ఆ నీచులు ఎవరెవరు కాల్స్ చేస్తున్నారో అవన్నీ కూడా మేము భవిష్యత్తులో పోలీసులకు కంప్లైంట్ ఇస్తాం, యూట్యూబ్లో కూడా పెడతాం. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అవే బెదిరింపు కాల్స్, అధికారం పోయిన తర్వాత కూడా కేటీఆర్ అని కూడా ఒక 500 మందిని అట్లా పెట్టుకొని కోట్లాది రూపాయలు ఇంకా కుమ్మరిచ్చి ఇంకా ఇప్పటికీ బ్లాక్మెయిల్ చేపిస్తుండు కేటీఆర్ అనే దుర్మార్గుడు. మీరు నిరుద్యోగులు ఇంకా తస్మాత్ జాగ్రత్త. వాడు అధికారం పోయిన తర్వాత కూడా ఇట్లా చేస్తుండంటే ఫామ్ హౌస్లో kcr పంటుండు, తాగుతుండు, తింటుండు, పంటుండు, మరి నెలకు 4 లక్షల జీతం తీసుకుంటుండు, అడగొద్దా? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వచ్చి ప్రజల కష్టాల మీద కొట్లాడొద్దా? అడిగినందుకు బ్లాక్మెయిలింగ్ కాల్స్ వస్తున్నాయి. ఇట్లాంటి క్రిమినల్ పార్టీ వాడు ఇంకెవడెవడైతే బ్లాక్మెయిల్ చేస్తాడో ఇంకెక్కువ అడుగుతాం, ఇంకెక్కువ చేస్తామని చెప్పి చెప్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.